ఏమండోయ్, బాగున్నారా? మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలండి బాబా. అందుకే మన అందరి కోసం మొక్కుందామని ఊరికే అండి చెబుదామని ఒక అమ్మవారి గుడికి వచ్చానండి. ఏమా ఊరు, ఎవరా అమ్మవారు, ఏంటే కథ అంటారా? చెప్తాను రండి మరి మీరు కూడా. చూసారా చెరువు ఎంత ప్రశాంతంగా ఉందో, ఊరు మధ్యలో ఉంటది అనమాట అండి. చెరువు చుట్టూరు దేవాలయాలు ఉంటాయండి. ఎంత బాగుంటది అనుకున్నారు. భీమవరంలో మా ఊళ్ళమ్మ తల్లి ఎంత ఫేమస్, మా పిన్ని గారు ఊరండి. ఆ ఊర్లో ఆ ఊరు చుట్టుపక్కలంతా ఈ సత్తమ్మ తల్లి అమ్మవారు అంత ఫేమస్ అండి బాబు. మిమ్మల్ని కూడా గుడికి తీసుకెళ్తాను రండి మరి చూదురు. అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ బాగా పరిచయం అనుకోండి, మరి దూరంగా ఉండి చూసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ చూపిస్తాను రండి నా కళ్ళతోటి మీకు కూడాను. మరి ఈ గుడికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరేనండి, ముందుగాను చెరువుకి ఇటువైపు పక్కన ఆంజనేయ స్వామి ఉంటారండి. ఆయన పక్కనే పుంతలో ముసలమ్మ అమ్మవారని చిన్న దేవుడు అమ్మవారు ఉంటారు. ముందు ఆవిడని చూసుకునండి, తర్వాత మన ఆంజనేయ స్వామిని పలకరించుకుని అలా వెళ్ళి సత్తమ్మ తల్లిని చూసొద్దామండి. మరి ఇక్కడ చెరువు చాలా బాగుంది కదానండి, మా బుడ్డోడు ఆడేస్తున్నాడండి. సర్లే ఆనందం ఎందుకు కాదనాలా అని ఆగేమన్నమాట కాసేపు. రండి, ఇగో ఈవిడేనండి పుంతలో ముసలమ్మ తల్లి అమ్మవారు అనమాట. ముందుగా ఈవిడ దగ్గరికి వచ్చి ఈవిడిని నమస్కరించుకొని ఈవిడిని దర్శనం చేసుకొని అప్పుడు అలా ఆంజనేయ స్వామిని చూసుకుని వెళ్ళాలన్నమాట అండి సత్తమ్మ తల్లి. అంటే ఇక్కడ విగ్రహం ఏమీ కాదండి, అంటే మనం ప్రతి దాంట్లోనూ దైవాన్ని చూస్తాం కదండి, అలాగా ఇక్కడ అమ్మవారిని పెట్టుకున్నారనమాట. పోతే ఈ పక్కన ఆంజనేయ స్వామి అండి, రండి చూపిస్తాను. ప్రతి ఊర్లోనూ మరి భూతపేత పిశాచాలు అలాంటి చెడు శక్తులు ఏమీ లేకుండా కాపాడడానికి మరి మన ఆంజనేయ స్వామిని అందరూ పెట్టుకుంటారు కదండి. అలాగే మరి ఈ గ్రామంలో కూడా చక్కగా పెద్ద విగ్రహం పెట్టి ఆయనకంటూ ప్రత్యేకంగా గుడి కూడా కట్టారండోయ్. చూసారా, ఇదిగోనండి మన ఆంజనేయ స్వామి, చూడండి ఎంత బాగున్నారో. మన సత్తమ్మ తల్లి గుడికి వెళ్ళే దారిలో ఎంట్రన్స్ లో ముందు ఆంజనేయ స్వామి కనపడతారనమాట అండి. చెరువుకి ఈ పక్కన, ఈ పక్కనే ఒక చిన్న ఆంజనేయ స్వామి చూసారా. చూస్తే దండం పెట్టుకోండి మరి, మనసులో ఏమన్నా కోరికలు ఉంటే కోరుకోండి మరి. చూసారు కదండి, అరుగునండి ఆంజనేయ స్వామి. మా షణ్ముఖ్ బాబుకి మాత్రం ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళ పిన్నికి వాడికి ఆంజనేయ స్వామి అంటే పిచ్చి, భక్తితో వచ్చిన పిచ్చి అనమాట. చూడండి, చెరువులో కాలు కడుక్కుంటామని దిగి ఓ సరదా పడుతున్నారండి. చెరువు చుట్టూరు మాత్రం భలే మొక్కలు అయ్యి పెట్టారండి దేవుడికి పువ్వుల కోసం. చూడండి మందార మొక్కలు ఉన్నాయి కదా, అందులో ఒక కొమ్మ కూడా తెచ్చేసానండి నేను, ఎక్కడో దిక్కున పెడదామని. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ మొక్క ఏంటో తెలుసా? ఎవరికైనా తెలిస్తే చెప్పండి. మన ఆర్గానిక్ ఫామ్ శోభా సిస్టర్ ఉన్నారు కదా, ఆవిడకైతే బాగా తెలుస్తుందండి. సిస్టర్ మీరు చూస్తే కనుక ఈ మొక్క ఏంటో చెప్పండి మరి.
చూసారా మొక్కలు ఎంత బాగున్నాయో కదండి. గుడి చుట్టూరు భలే, అసలు పల్లెటూళ్ళు అంటేనే చాలా అందం కదండి. అందులోకి ఈ ఊరు ఇంకా చాలా బాగుంటుందండి బాబు. రండి మరి సత్తమ్మ తల్లి దగ్గరికి వెళ్ళిపోదాం. మరి ఎంట్రన్స్లో ఇలా ఆర్చి కనిపిస్తుందండి. పైన అమ్మవారు. ఇలా లోపలికి వెళ్తే చూసారా, ఇందాక అటువైపు నుంచి ఇటువైపు చూపించింది కదండి, ఇది ఇక్కడి నుంచి అటువైపు అనమాట. ఇందాక చూసిన ఆంజనేయ స్వామి గుడి ఇదిగోనండి టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఇలా ఇక్కడికి వస్తేనండి ముందు సాయిబాబా వారి ఆలయం ఉంటుందండి. బాబా గారిని కొత్తగా పెట్టారండి. కొత్తగా ఏముందిలేండి, చాలా అయింది. అక్కడ కావాలని కట్టారనమాట బాబావారి ఆలయం. చూడండి చాలా బాగుంటుంది. ఈ ఊరోళ్ళందరూ గుళ్ళకి వెళ్ళాలంటే మాత్రం ఈ చెరువు చుట్టూరు ఒక రౌండ్ వేస్తే సరిపోద్దండి, అందరి దేవుళ్ళు కనిపించేస్తారనమాట. అంత బాగా కట్టుకున్నారండి, భలే ఉంటదిలేండి ప్రశాంతంగా. బాబావారిని చూశారు కదండి. ఇదిగో గుడికి రాగానే అండి ఇక్కడ కాళ్ళు కడుక్కొని చక్కగా ఈ పక్కనేమో అండి కొబ్బరికాయలు కొట్టడానికి అనమాట. ఇక్కడ చెరువులో ఇదివరకు చెరువులో దిగి కాళ్ళు కడుక్కునేవారండి, ఇప్పుడు మాత్రం పైపులు పెట్టారనమాట పైన. అదిగో ఆంజనేయ స్వామి గుడి ఇందాక అటు నుంచి ఇటు చూపించాను కదా, ఇప్పుడు ఇటు నుంచి అటు చూపించాను చూడండి. తర్వాత ఇలా రండి, ఇలా తిరగండి మన సత్తమ్మ తల్లి అమ్మవారి గుడి లోపలికి. ఇక్కడ గుమ్మం దగ్గర పెయింటింగ్ చూడండి ఎంత బాగా వేసారో. ఫ్లవర్ వాజ్ పెట్టి అందులో పువ్వులు ఉన్నట్టు చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. రండి అమ్మవారిని చూసొద్దాం మరి. శ్రీ సత్తమ్మ అమ్మవారు పెద్దపుల్లేరు గ్రామం అండి. చూడండి ఇప్పుడు మా చిన్నతనంలోనే ఉన్నదండి ఈ గుడి. మా చిన్నప్పటి నుంచి కూడా చాలా బాగా ఉత్సవాలు చేస్తారనమాట. అన్నట్టు మర్చిపోయాను చెప్పడం మీకు, ప్రతి సంవత్సరం మనకి అంతర్వేది ఏకాశి అని తిరునాళ్ళు అదే కళ్యాణం చేస్తారు కదండి స్వామివారికి. అదే టైంలో అదే ఏకాశికి ఇక్కడ అమ్మవారికి ఉత్సవాలు చేస్తారనమాట అండి. చాలా ఘనంగా చేస్తారండి బాబు. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవనుకోండి. ఆ చెరువు చుట్టూరు లైటింగ్ పెడతారండి. అసలు ఎంత ఘనంగా ఉంటది అనుకునేరు. దాదాపు ఒక వారం రోజుల పాటు ఉత్సవాలన్నీ అదే లోపల ప్రోగ్రామ్స్ అయ్యి అన్నీ బాగా చేస్తారనమాట. ఎవరన్నా చుట్టుపక్కల వాళ్ళు చాలా మందికి తెలుసండి. ఒకవేళ చూడాలనుకున్న వాళ్ళు మాత్రం ఆ టైము ఫిబ్రవరి ఆ టైంలో జరుగుతాయండి. వస్తే మాత్రం కన్నుల పండగేనండి బాబు. అసలు ఊరందరూ కూడా సంక్రాంతి పండగ ఎలా చేసుకుంటామో అంతకు మించి చేసుకుంటారండి ఆ ఊరు ప్రజలందరూనండి. ఎక్కడెక్కడో దూరంలో ఉన్న చుట్టాలందరినీ పిలుచుకొని, ఆడపిల్లలైతే ఇంక ముందే చెప్పక్కర్లేదు వస్తారు కదండి. అలా పిలుచుకునండి ఎంత ఘనంగా ప్రతి ఇంట్లోనూ పండగ వాతావరణమేనండి బాబు. అంత బాగా చేస్తారు ఉత్సవాలు. ఫస్ట్ అమ్మవారు ఈ చెట్టు దగ్గరే వెలిసారంటండి. ఈ చెట్టు చూసారండి, చుట్టూరు ఓడలు దిగిపోయండి.
చెట్టు మొదలెక్కడుందో తెలియకుండా చెట్టు చుట్టూరు ఉంటాయండి. ఎంత బాగుంటది అనుకున్నారు అసలు. మనం ఎప్పుడు వెళ్ళినా కూడా ప్రశాంతంగా అనిపిస్తుందండి మనకి గుడి. వెళ్తే మాత్రం టైము అక్కడ ఎంతసేపు ఉన్నామో కూడా తెలియదు మనకి, అంత బాగా చూసారండి. మరి ఇంకేంటండి, మరి బాగుందా? మీకు నచ్చిందా గుడి వాతావరణం అంతా? నాకైతే చాలా బాగా నచ్చిందండి బాబు. బుడ్డోళ్ళు మాత్రం చెరువులో చేపలు చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. చూడండి, మర్రి ఊడలు చుట్టూరు దిగినాయి కదా ఇప్పుడు కనిపించే మీకు. ఇదేమో జమ్మి చెట్టు అనుకుంటండి, ఉసిరి చెట్టు అండి. ఆ పక్కది జమ్మి చెట్టు. చక్కగాను గుడి దగ్గరికి వచ్చిన వాళ్ళు కూర్చోడానికి కుర్చీలు లాంటి బల్లలు లాంటివి వేసి చూసారా, సిమెంట్ అయ్యి. ఈ చుట్టుపక్కలంతా కూడా అదంతా కూడానండి ఉత్సవాలు చేసినప్పుడు అయిపోయినాక ఆఖరిని భోజనాలు పెడతారు కదండి గుడి దగ్గర అన్న సమారాధన, ఆ ప్లేస్ అన్నమాట. అంత జనం వస్తారండి అక్కడికి. మనం లోపల వరకు కూడా వెళ్ళి దండం పెట్టుకోవచ్చు అనమాట అమ్మవారు లోపల దాకా వెళ్ళి. ఇందాక మేము వచ్చి దండం పెట్టేసుకుని అన్నీ అయిపోయినాయండి. మళ్ళీ మీకు చూపించడం కోసం లోపలికి వెళ్ళాను. అలా దగ్గరికి అంటే వెళ్ళి అమ్మవారి కాళ్ళు పాదాలు తాకి దండం పెట్టుకోవచ్చు అనమాట. అంటే చాలా గుడిలో అలా ఉంటుంది కదా. చూడండి, బయట ప్రోగ్రామ్స్ అయ్యి జరుగుతాయి అన్నారు కదా, ఇక్కడ చేస్తారనమాట. ఎంత బాగుందో కదా. ఈ పక్కనేమో అండి అమ్మవారికి మొక్కులు ఉంటాయి కదండి, అదేనండి మేకపోతులు అయ్యి మొక్కుకుంటారు కదా, కోళ్ళు అయ్యి, అలాంటివి అక్కడే కోసుకుని భోజనాలు అవి పెట్టుకుంటారు కదా చుట్టాలకి, అలా వాడుకునే షెడ్లు అనమాట. బట్టలు కనపడుతున్నాయి ఏంటని కంగారు పడుతున్నారా? ఏమి లేదండి, పక్కన సాకిరే చెరువు ఉంది. ఖాళీ ప్లేస్ని కబ్జా చేసి ఉపయోగించుకున్నారనమాట. అలాగా అంటే బట్టలు ఆరేసుకునే అంతవరకునండి. అదంతా సత్తమ్మ తల్లి ప్లేస్ అండి ఓయ్. కబ్జా చేసేదానికి ఎవరికి ధైర్యం లేదండి ఓయ్. చూడండి, ఆదివారం కదా, చాలా జనం వచ్చారు చూడండి. సరే అండి, గుడి అయితే చూశారు కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఏమనిపించిందో ఒక కామెంట్ పెట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మరి ఉంటానండి ఓయ్.